అల్లూరు జిల్లా చింతపల్లి భారత కమ్యూనిస్టు పార్టీ అల్లూరు జిల్లా జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణం చేసి జవహర్ లాల్ నెహ్రూ ప్రధానమంత్రి రికార్డును సమానం చేశారని గొప్పలు చెప్పుకోవడం దేనికి అప్పుడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ప్రమాణం చేసేప్పటికీ దేశ ఖజానాలో రూపాయి కూడా లేదు ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రమాణం చేసేప్పటికీ దేశ ఖజానాలు చాలా ఉంది అభివృద్ధి అనేది ఏం చేశాడు దేశ కుబేరుల్లో అంబానీని మించి ఇప్పుడు దేశ కుబేరుల అందాని ఉన్నాడు మీ పాలన దేశ కుబేరులను పెంచడం కనిపిస్తుంది కానీ సామాన్యుడు కనిపించడం లేదు సంపదలో కార్పొరేటర్ల సంఖ్య పెరుగుతుంది కానీ పేద ప్రజల సామాన్యుడే ఉపాధి అవకాశం కోల్పోయి నిరుపేదలకి ఉండిపోతున్నారని అన్నారు సృష్టించబడుతున్న సంపద దేశ ప్రజలకి అందకుండా తిరిగి అరవై రెండు శాతం పన్ను రూపంలో ప్రజలే తిరిగి చెల్లిస్తున్నారు ప్రజలపై పడుతున్న భారాన్ని నిత్యవసర సరుకులు ధరలు తగ్గించాలని పెట్రోల్ ధరలు జీఎస్టీని తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం రేపటి నుంచి ఆరు రోజుల పాటు నిత్యవసర ధరలు తగ్గించాలని సిపిఐ పార్టీ ప్రచారం చేస్తోంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నా సరైన రోడ్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని రోడ్ల పునర్నిర్మాణం చేయాలని ఆయన ఈ సమావేశంలో డిమాండ్ చేశారు ఆ పరిశ్రమ మూతపడే పరిస్థితి వచ్చింది మీరు ఇక్కడ తవ్వకాలకు అనుమతి ఇవ్వకపోతే ఆ పరిశ్రమ దెబ్బతింటుంది అది అనేది ఈరోజు కోర్టులు కూడా ఎలా ఉన్నాయనంటే నేను ఇంత పెట్టుబడి పెట్టి వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మీద బాక్సైట్ ఉందని చెప్పాను దాంతోనే ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కాబట్టి ఇక్కడ పెట్టుబడి పెట్టి పరిశ్రమ కట్టాను ఈరోజు ప్రభుత్వం ఈ బాక్సైట్ తీయకపోవడం వలన ఇవ్వ ఇక్కడ ఇవ్వకపోవడం వల్ల నేను ఎక్కడి నుంచో తెచ్చి ఈ పరిశ్రమ నడిపితే నాకు నష్టాలు వస్తాను నేను నష్టాలు భరించలేను నేను మూసేస్తున్నాను బ్యాంకుల నుంచి తెచ్చిన అప్పులు నేను తిరిగి చెల్లించలేను అందుకని కోర్టు మీరే దారి చూపించండి అని అంటే అమ్మమ్మ ఆయన పెట్టుబడి నష్టం వచ్చింది కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వానికి కోర్టే ఒక డైరెక్షన్ ఇచ్చి మీరు దగ్గరుండి మేము చెప్తున్నాం పర్యావరణానికి నష్టం లేకుండా అక్కడ బాక్సైడ్ ఖనిజాన్ని వెలికి తీసే ఏర్పాటు చేయండి గిరిజనులతో అని చెప్పని కోర్టు ఇచ్చింది అనుకోండి తీర్పు ఇంకా కోర్టు చెప్పింది కాబట్టి ప్రభుత్వాలు ఇక పోలీసులని యంత్రాంగాన్ని అవసరమైతే మిలిటరీని కూడా తీసుకొచ్చి మనమే దాడి చేసి వాళ్ళు బాగా సేవలు తవ్వినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పనులు లేదు ఈరోజు మన దగ్గర లేదు మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రం ఛత్తీస్గఢ్ జార్ఖండ్ అలాగే మహారాష్ట్రలోని గడ్చిరోలి ఆ ప్రాంతంలోని ఈరోజు అక్కడ మావోయిస్టులు ఏరువేత పేరుతో మావోయిస్టులు ఏరువేత పేరుతో హెలికాప్టర్ల నుంచి బాంబులే వేస్తున్నారు ఏదో రెండు దేశాల మధ్యన యుద్ధం జరిగితే రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఒక దేశం మీద ఒక దేశం దాడి చేసుకుంటాం మన దేశంలోనే మన పౌరుల మీదే మన ప్రభుత్వం ఈరోజు బాంబులేసి అమాయక గిరిజనులు అక్కడ మావోయిస్టు ఉన్నాడో లేదో మనకు తెలియదు కానీ ఆ బాంబు పైనుంచి పడితే చనిపోయేది అక్కడ అక్కడ నివాసం ఉంటున్నటువంటి గిరిజనులు సామాన్య గిరిజనులు జీవితాలు నాశనం అవుతున్నా కూడా ప్రభుత్వాలు పట్టడం లేదు ఏమైనా అంటే మేము మావోయిస్టుని నిర్మూలిస్తున్నావు ఇదే మా ప్రధాన కర్తవ్యం అని చెప్పనే పేరుతో ఈరోజు హెలికాప్టర్ల మేరకు బాంబులు కురిపించేటటువంటి స్థితికి వచ్చింది గిరిజనులు ముందు నుంచి కోరుతుందంటే నువ్వు నిజంగా మౌలిక సౌకర్యాలు మౌలిక వసతులు ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లో కల్పిస్తే ఎవరో ఎవరో ఆ వైపు వెళ్ళాల్సినటువంటి ఏ గిరిజన యువకుడు కూడా మావోయిస్టులు వైపు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కలకత్తాలోని అదే బెంగాల్లోని ఒక వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి జూనియర్ వైద్యరాజు మీద అత్యాచారం చేసి ఆమెను హత్య చేసిన తర్వాత పెద్ద ఆందోళన అక్కడ సాగుతా ఉంది నిజమే అది భద్రత మహిళలకు భద్రత కల్పించాలి బెంగాల్లో మటుకు బీజేపీ వాళ్ళు మమతా బెనర్జీని రాజీనామా చేయాలని చెప్పని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు ఒప్పుకుందాం మమతా బెనర్జీ రాజీనామా చేయాల్సింది దానికి మనమేమి వ్యతిరేకం కాదు కానీ మరి ఏ ఘటన ఇదే ఘటన ఇలాగే ఒక దళిత బాలికని ఉత్తరప్రదేశ్లోని హత్రాసులోని వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంటికి వచ్చి పోయి అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే కొన ఆసుపత్రిలో చేరిస్తే ఆసుపత్రిలో చనిపోయింది అమ్మాయి చనిపోతే ప్రభుత్వం వారు పోలీసుల యొక్క సహకారంతో తీసుకొచ్చి కనీసం తల్లిదండ్రులను కూడా దగ్గరికి రానియకుండా దహనం చేసేసారు అర్ధరాత్రి పత్రికా విలేకరులు కూడా ఎవరిని దగ్గరికి రాని దహనం చేసేసారు ప్రభుత్వం చేసింది అప్పటి ఈ రోజుకి మరి అప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఏం చేయాలి యోగి ఆదిత్యనాథ్ కూడా రాజీనామా చేయాలి కదా మహిళ అది డాక్టర్ అయినా రోజు కూడి చేసుకున్న వారైనా ఎవరైనా ఒకటే మానవభంగానికి గురైతే మధ్యకి గురైతే ఎవరి ప్రాణానికైనా ఒకటే విలువ ఉంది స్థితి అదేదో విలన్ క్యారెక్టర్ దుష్ట పాత్ర దుష్ట పాత్రని ఈరోజు హీరో హీరోలే చేసి ఈరోజు యువతని ప్రభావితం చేసి ఆ వైపు తీసుకెళ్తారు అలాంటి యవచందనం స్మగ్లరు అనేక కేసులునే అనేక మందిని హత్యం చేశాడు అడ్డు వచ్చినటువంటి వారిని వాడిని ఇప్పుడు కండువా అండువా కప్పడానికి సిద్ధమవుతుంది అంటే బీజేపీ వాళ్ళు మేము అవినీతి రహిత పార్టీ మా పా మా నాయకుల మీద ఎక్కడ అవినీతి మచ్చలేదని చెప్పని చెప్పుకుంటున్నారు కదా ఎన్ని ఆరోపణలు వచ్చినా ఈరోజు సిడీ సిబిఐ కానీ ఈడీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ బీజేపీ వాళ్ళు అయితే లేకపోతే మా కండువా బీజేపీ కండువా వేసుకున్నాడు ఎన్ని ఆరోపణలు చేసినా వాడు సచివుడుగానే కనిపిస్తాడు పార్టీ అల్లూరి జిల్లా జనలబాడీ సమావేశం ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది ఇటీవల ఎన్నికలు జరిగిన తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను జవహర్లాల్ నెహ్రూ గారి ఒక రికార్డుని సమానం చేశానని చెప్పాను నేను చెప్పు నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యేటప్పటికి దేశం యొక్క పరిస్థితి అప్పుడే స్వతంత్రం పొంది గుడి బుడి అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నటువంటి స్థితిలో ఒక్క రూపాయి కూడా ఖజానాలో లేనప్పుడు ఈ దేశాన్ని ఏ విధంగా ఆయన పునర్నిర్మించాడు అన్నది వేరు దాన్ని ఆ స్థాయికి ఎప్పటికీ నరేంద్ర మోడీ గారు రాలేరు ఈరోజు ఈయన వచ్చిన దగ్గర నుంచి ఈ దేశ సంపదని ఈ దేశంలో ఉన్నటువంటి కొద్దిమంది కార్పొరేట్లకి దోచిపెట్టడంలోని చాలా ఉత్సాహాన్ని చూపిస్తున్నాడు ఆ క్రమంలో ఈరోజు అదానీ గారు ఎలాగ పెద్దవారు అయ్యారో అందరికీ తెలుసు ముఖేష్ అంబానీని కూడా మించిపోయి ఆయన ఈ దేశ కుబేరుల్లోని మొదటి స్థానానికి చేరుకున్నాడు అదేవిధంగా ఈ దేశ సంపదని పెంపుదల చేయడంలో కూడా మేము ప్రముఖమైన పాత్రను పోషిస్తున్నాం దేశ సంపద సృష్టిలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పని ప్రజలందరినీ కోరుతా ఉన్నాడు ఈరోజు సంపద పెంపుదలలోని కొద్దిమంది కార్పొరేట్ల యొక్క సంఖ్య పెరుగుతుంది తప్ప సామాన్య ప్రజలు ఉన్నటువంటి ఉపాధి కూడా కోల్పోయి ఆదాయాలు కోల్పోయి ఈరోజు అత్యంత నిరుపేదలుగా మారే ఆకలితో అలమటించేటటువంటి స్థితిలో ఎక్కువ మంది ప్రజలు జీవిస్తున్నటువంటి దేశంగా భారతదేశం గనకెక్కింది ఈరోజు ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి దేశాలు ప్రపంచంలోనే ఆకలితో అలమటించే ప్రజలు ఎక్కువగా ఉన్న దేశాల స్థాయి స్థానాల్లో ఉండేవి వాటిని తోసి రాజని చెప్పని భారతదేశంలో ఎక్కువ మంది ప్రజలు ప్రపంచంలోనే ఎక్కువ మంది ప్రజలు ఆకలితో అలమటించేటటువంటి జీవనం సాగిస్తున్నారు అన్నది నిర్ధారణ అయింది కాబట్టి ఈ దేశం ముందుకు పోతుందా సృష్టించబడుతున్నటువంటి సంపద అంతా సక్రమంగా పంపిణీ జరుగుతూ ఉందానంటే ఇవి జరగట్లేదు సరికదా సామాన్యుడు సంపాదించే దానిలో అరవై రెండు శాతం పన్నుల రూపంలోనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఈ పద్ధతులను మానుకోండి సామాన్యులను కొంచెం కనికరించండి అని చెప్పని అందరూ వేడుకున్న ఈరోజు సంకీర్ణ ప్రభుత్వానికి మూడోసారి నాయకత్వం వహిస్తున్నటువంటి మూడో దఫా ప్రధానమంత్రిగా నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు సంకీర్ణ ధర్మాన్ని కూడా పాటించేటటువంటి స్థితిలో లేకుండా ఆయన పాత పద్ధతుల్లోనే ఆయన పరిపాలన సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ప్ర